ఈ రోజున ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా పెట్టినటువంటి జయహో బీసీ కార్యక్రమానికి మా జనసేన శ్రేణులు కూడా ఉవ్వెత్తున ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మేమంతా బయలుదేరి 2 గంటలకల్లా మా నియోజకవర్గ జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి కూడా మేము బయలుదేరుతాం. ఏదైతే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి బీసీ అని చెప్పి బీసీలకి ఏదో కమిటీలు ఇచ్చాం, కార్పొరేషన్ అని చెప్పి ఉత్తిత్తి బీసీ, ఉత్తిత్తి కమిటీలు, ఉత్తిత్తి కార్పొరేషన్లు వేసి ఉత్తిత్తి ఇదేసి చేసిన దాఖలాలు ఈ రోజున. నిన్న ఒక బీసీ డిక్లరేషన్ అని చెప్పి మేము కూడా కమిటీలో ఉండి జనసేన పార్టీ, టీడీపీ పార్టీ అసలు మనం బీసీలకి ఏం చేయాలి, బీసీలని పదవులతో పాటు పవర్ ఎట్లా ఇవ్వాలి, బీసీలకి ఎలాంటి న్యాయం జరగాలి మన ప్రభుత్వం వస్తాయని చెప్పి ఒక దీర్ఘకాలిక డిస్కషన్ చేసి ఒక మంచి ఒక డిక్లరేషన్ తీసుకొచ్చాం. దాన్ని ఈ రోజున రాష్ట్ర మన ఆచార్య నాగార్జున యూనివర్సిటీ కాలేజీ గ్రౌండ్స్లో దాని ఎదురుగా ఒక భారీ బహిరంగ సభ పెట్టబోతా ఉన్నాం. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు హాజరవుతూ ఉన్నారు. అసలు బీసీలు అంటేనే రాష్ట్రానికి వెన్నుముక. ఈ పార్టీ ఏదైతే వైసీపీ పార్టీ వచ్చిన తర్వాత కులాలను విడదీసి, బీసీ కులాలను విడదీసి 56 కార్పొరేషన్లు పెట్టి కులాల మధ్య కుంకులాటలు పెట్టి ఈ రోజున వీళ్ళు చేసిన పరిస్థితి 5 సంవత్సరాలు. కానీ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ మనం ఏం చేయాలి, అసలు వీళ్ళ భవిష్యత్తు మనం ఎలా ప్రణాళిక వేయాలని చెప్పి ఒక దీర్ఘకాలిక ప్రణాళిక వేసి ఒక డిక్లరేషన్ తయారు చేసి ఈ రోజున మేము ప్రకటించబోతా ఉన్నాం. ఇది బీసీల అభ్యున్నతికి, బీసీల రాజ్యాధికారానికి, బీసీల యొక్క హక్కులకి, బీసీల యొక్క అభివృద్ధికి ఇదొక ఉమ్మడి వేదిక అయ్యి ఈ రోజున జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి మేనిఫెస్టో ఉమ్మడి ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్న బీసీలంతా కూడా ఈ రోజున కలిసి వస్తూ ఉన్నారు. అలాగే మంగళగిరి నియోజకవర్గం నుంచి కూడా మేము భారీగా తరలి వెళ్తాం. తప్పకుండా అందరూ రావాల్సిందిగా మేము జనసేన పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. Thank you.